మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నిసగరి మగ నిసగరి పా.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman T V. నేను మీ చందు. ప్రస్తుతం మనమైతే శ్రీశైలంలో ఉన్నాం. శ్రీశైలంలో ఈ జనవరికి శుభవార్త చెప్పడం జరిగింది. అయితే ప్రస్తుతం మూడు విడతలుగా స్పర్శ దర్శనం అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అయితే భక్తులు ఎంతో ఆనందంగా ఈ దర్శనాలు చేసుకోవాలని ఇక్కడ దేవస్థానం అధికారులు అయితే చెప్పడం జరుగుతుంది. అయితే ప్రస్తుతం మనమైతే చూస్తున్నాము శ్రీశైలంలో శ్రీశైలంలో ఎక్కడ చూసినా ఈ ఆన్లైన్ టికెట్లే ఈ ఈ జనవరికి ఆన్లైన్ టికెట్లు ఆన్లైన్ టికెట్ల ద్వారా స్పర్శ దర్శనాలు అయితే చేసుకోవచ్చు అని అధికారికంగా ప్రకటించడం జరిగింది. అయితే ప్రస్తుతం ఆ శ్రీశైలంలో మనం చూస్తున్నాం కదా, ఫేక్ వెబ్సైట్లని నమ్మొద్దని ఇక్కడ చెప్పడం జరిగింది. ఇక్కడ శ్రీశైలం దేవస్థానం అధికారికంగా వెబ్సైట్ అయితే డబ్ల్యూడబ్ల్యూ డాట్ శ్రీశైలం డాట్ ఓఆర్జీలో మాత్రమే ఈ యొక్క స్పర్శ దర్శన టికెట్లు అయితే ఉండటం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ తిరుమల తరహాలో శ్రీశైలం అభివృద్ధికి అయితే ప్లాన్ వేయడం జరిగింది. అయితే ఇప్పుడు ప్రస్తుతం మనం చూస్తున్నాం కదా, ఎక్కడ ఇప్పుడు ఈ టికెట్లు, అదేవిధంగా మూడు వందల టికెట్లు, అదేవిధంగా ఐదు వందల టికెట్ ఇచ్చే స్థలంలో ఎల్ఈడి వాల్స్ అంటే భక్తులకి అవగాహన కోసం ఎల్ఈడి వాల్స్ పెట్టి ఇక్కడ ఇక్కడ వచ్చే భక్తులకి సమాచారం అందించాలని భక్తులు కూడా కోరుకోవడం జరుగుతుంది.
కర్ణాటక సిరుగుప్ప బళ్ళారి డిస్టిక్ నుంచి వచ్చినామండి. ప్రతి సంవత్సరము స్పర్శ దర్శనానికి వస్తుంటాము. మేము స్పర్శ దర్శనం ఉందని మామూలుగా వచ్చినాము. ఇక్కడ ఏది అనౌన్స్ లేదు, ఏ ఇన్ఫర్మేషన్ లేదు. మేము అడిగితే స్పర్శ దర్శనం లేదు, మార్చినాను అన్నారు. కానీ ఒకటి ఇన్ఫర్మేషన్ లేదు, ఎవరు మాకు చెప్పలేదు స్వామి. మామూలుగా దర్శనం చేసుకుని ఇప్పుడు బయటకు వచ్చినాం స్వామి.
మంగళవారం నుంచి శుక్రవారం వరకు ఉందని చెప్పినారు. కానీ ఇక్కడ వచ్చిన తర్వాత లేదు, మార్చేసినారని చెప్పినారు. ఎక్కడ కూడా బోర్డు కూడా పెట్టలేదు. అది ఏమైనా కొంచెం తిరుపతిలో పెట్టేస్తారు కదా బోర్డు, అలా పెట్టేస్తే మాకే అనుకూ అనుకూలం అవుతుంది.
మీరు ఎన్నిసార్లు చేసుకున్నారు స్పర్శ దర్శనం?
ఇప్పుడు ఒక పది పది సంవత్సరాల కింద చేసినాము, ఇప్పుడు ఏం లేదు సార్.
ఇప్పుడు మార్చినందుకు మీకు టైం అనేది తెలియదు.
మాకేం తెలియదు సార్.
అంటే బోర్డులు ఏర్పాటు చేయట్లేదు. స్పర్శ దర్శనం ఏ టైంలో ఎలా ఉంటుంది, తర్వాత దర్శనాలు ఫ్రీ దర్శనం ఎలా ఉంటుందో తెలియజేయలేదు. కానీ ఎక్కువ మొత్తంలో బోర్డులు పెట్టి ప్రచారం చేస్తే చాలా బాగుంటుందని మేము కోరుకుంటున్నాము. మేము తెలంగాణ నుంచి వచ్చినాము. ఏడు గంటలకు వచ్చే వరకు మాకు ఎలాంటి బోర్డులు లేక కొంచెం దర్శనానికి మాకు ఇబ్బందికరంగా అనిపించింది. కాబట్టి బోర్డులు ఏర్పాటు చేసి ఎక్కువ ప్రచారం చేస్తే అందరిలో బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
స్పర్శ దర్శనం చేసుకున్నారా మీరు?
చేసుకోలేదు, స్పర్శ దర్శనం చేసుకోలేదు. మామూలు టికెట్ ద్వారానే నూట యాభై రూపాయల టికెట్ తీసుకొని దర్శనం.
ఈ సంవత్సరం దర్శనం లేదు.
ఈ సంవత్సరము ఇలా జరిగింది. మరి మున్ముందు కాలంలో స్పర్శ దర్శనాన్ని మూడు విధాలుగా ఏర్పాటు చేసిందని బయటకు వచ్చిన తర్వాత తెలిసింది. అది ముందే తెలిసి ఉంటే మాకు బాగుండేది. మున్ముందు కాలంలో ఎక్కువ ప్రచారం చేసి స్పర్శ దర్శనాన్ని అందరికి భక్తులకు ఇస్తే బాగుంటుందని.
శివాయ. చిన్నపిల్లలకి ప్రత్యేక దర్శనాలు లాగా like one year two years లోపల వాళ్ళకి సపరేట్ దర్శనాలు పెడితే చిన్నపిల్లలు ఏడుకోకుండా బాగుంటుంది. లైక్ తిరుపతిలో చిన్నపిల్లలు సపరేట్ సుప్రభాత సేవ లాగా అలా పెట్టారు కదా, ఇలాగ చిన్నపిల్లలు అందరికీ పెడితే చాలా ఫ్రీగా అన్నీ బాగుంటాయి సౌకర్యాలు అని. ప్లస్ ఎల్ఈడి బోర్డ్స్ అన్ని నీట్గా మెయింటైన్ చేస్తే, అప్డేట్ లైక్ అన్నీ నీట్గా మంచిగా చేస్తే మంచిగా ఉంటుందని నేను అభిప్రాయపడుతున్నాను.
ఈరోజు స్పర్శ దర్శనం.
స్పర్శ దర్శనం కూడా సామాన్య భక్తులకు లేకుండా అన్ని ఆన్లైన్ ఇచ్చారు. సామాన్య భక్తులకి సపరేట్గా ఒక టైమింగ్ అంటూ కేటాయించి పెడితే బాగుంటుందని నా ఆలోచన.
శివాయ, శ్రీమాత్రే నమః. శ్రీశైల దేవస్థానానికి వచ్చేటువంటి భక్తుల సౌకర్యార్థం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆన్లైన్ విధానం ద్వారా భక్తులు వారికి కావాల్సినటువంటి దర్శనం, అదేవిధంగా వసతి, అందుబాటులో ఉన్నటువంటి సేవా టికెట్లను ఆన్లైన్ ద్వారా మాత్రమే నమోదు చేసుకొని దేవాలయానికి వచ్చినప్పుడు క్యూ లైన్ లో ఎక్కువసేపు నిలబడి వారి యొక్క సమయాన్ని వృధా చేసుకోకుండా సౌకర్యవంతమైనటువంటి దర్శనము, అదేవిధంగా వసతి, లడ్డూ ప్రసాదము లాంటి అన్ని యొక్క సేవలను కూడా ఆన్లైన్ విధానం ద్వారా ఏర్పాటు చేయమని చెప్పేసి ఇచ్చినటువంటి మార్గదర్శకాలకు అనుగుణంగా శ్రీశైల దేవస్థానం రాష్ట్రంలో తిరుమల తిరుపతి దేవస్థానం తర్వాత ఆన్లైన్ విధానం ద్వారా మనము అత్యంత పెద్ద ఎత్తున మనం సేవలను భక్తులకు అందుబాటులో ఉంచడం జరిగింది.
కెమెరామెన్ విజయ్తో చందు, సుమన్ టీవీ, శ్రీశైలం.